సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
నమస్కారాలు. ఇవాళ పేదవాళ్ళ బ్రతుకులతో ఈ జగన్మోహన్ రెడ్డి ఆడుకుంటున్నాడు అనడానికి ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వాల్సిన ఈ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, ఎన్నికల కమిషనర్ ఆదేశాలు ఇచ్చిన ఈ రోజుకి ఇంకా గ్రామాల్లో పేదవాళ్ళ పెన్షన్ ఇవ్వలేకపోవడం ఇది చాలా దురదృష్టం. దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా మేము ఖండిస్తూ ఎంపీడీఓలకు కూడా మరి మేమంతా కూడా శాంతియుతంగా మా నిరసనని తెలియజేశాం. వాళ్ళకు అధికారులకు చెప్పింది ఒకటే, ఏదైతే ఇవాళ ఈ ఎన్నికల కమిషనర్ ఆదేశాలు ఆయన ఇచ్చాడో వాటికి అనుగుణంగా సచివాలయం స్టాఫ్ ఉన్నారు, ఇతర కార్యదర్శులు ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు. వాళ్ళందరితోటి ఇంటింటికి పంపించి పెన్షన్లు వెను వెంటనే ఇవ్వాలని. ఎందుకంటే ఎన్నికల్లో గ్రామాల్లోకి వెళ్ళేటప్పుడు వృద్ధులంతా కూడా నన్ను పట్టుకొని ఈ నెల పెన్షన్ ఇవ్వలేదమ్మా ఈ ప్రభుత్వం అని బాధపడుతూ మందులు కొనుక్కోవాలి, మాకు నిత్యావసర వస్తువులకు డబ్బులు ఉండాలి, ఇంకా ఇవ్వలేదని వాళ్ళంతా కూడా బాధపడుతూ నాకు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కనుక ఈ ప్రభుత్వం వెంటనే సచివాలయం స్టాఫ్, ఇతర ప్రభుత్వ ఉద్యోగస్తులతో పెన్షన్లు వెంటనే అందించాలని ఈ చేతగాని ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. చంద్రబాబు గారి హయాంలో భవిష్యత్ రోజుల్లో నాలుగు వేల పెన్షన్ ప్రతి యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా ఇంటికి పంపించి ఆదుకుంటామని ఎస్కోట్ నియోజకవర్గంలో నేను పెద్దపీట వేస్తానని కూడా ప్రజలందరికీ తెలియపరుస్తూ ప్రభుత్వం వెంటనే స్పందించి ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.